బుల్లితెర ప్రేక్షకులకు వినోదాన్ని పంచడానికి గత 3 సీజన్లుగా ఎంతో హల్చల్ చేసినటువంటి బిగ్ బాస్ ప్రోగ్రాం 4వ సీజన్ రెడీ అయిపోయింది. దీనికి సంబంధించి ప్రోమోని కూడా ఇటీవలే యాజమాన్యం రిలీజ్ చేశారు. నాగార్జున 3 రకాల గెటప్లు అందులో ఉండి ఏం జరుగుతుందా అన్నటువంటి ఉత్కంఠ ఆయన తెరకెత్తడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఇప్పుడున్నటువంటి అప్డేట్స్ వివరాలు అవన్నీ కూడా ముఖ్యంగా సెప్టెంబర్ 15 తర్వాత నుంచి దాదాపు 75 రోజుల పాటు దీన్ని ఎయిర్ చేస్తారు. అలాగే కార్యక్రమం కేవలం 75 రోజులు మాత్రమే ఉంటుంది అని చెప్పి గతంలో వార్తలు వచ్చాయి. అయితే ఇవన్నీ కాదు, ఇప్పుడున్నటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని చెప్పి బిగ్ బాస్కి సంబంధించి బిగ్ బాస్ 4 సీజన్కి సంబంధించినటువంటి వికీపీడియా ఇన్ఫర్మేషన్ కూడా మనకు అందుబాటులో వచ్చింది. దాదాపు ఈ ఆగస్టు 30వ తారీఖు నుంచి బిగ్ బాస్ షో అనేది ప్రారంభంగానుంది. అలాగే 105 రోజుల పాటు ఈ షోను నడిపిస్తారు. 15 మంది కంటెస్టెంట్లు ఉంటారని చెప్తున్నారు. అలాగే కంటెస్టెంట్లు కూడా దాదాపుగా 90% వీళ్లే ఉండొచ్చు అన్నటువంటి లిస్ట్ని బయటికి కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఏ రకంగా ఉంటుందో అన్నటువంటి విషయం చూస్తే కనుక ఇందులో ప్రస్తుతం వీళ్ళు చెప్తున్నటువంటి contestants Syed Sohail, Krishnaveni serial actor, అలాగే యురేకా మూవీకి సంబంధించి హీరో, అలాగే మహాతల్లి జాహ్నవి, ఆమె భర్త సుశాంత్, యూట్యూబ్లో సంచలనం సృష్టించినటువంటి మహాతల్లి ప్రోగ్రామ్కి సంబంధించిన వాళ్ళిద్దరు, అలాగే డాన్స్ మాస్టర్ రఘు, అలాగే సింగర్ ప్రణవి, జెమినీ యాంకర్ ప్రశాంతి, అలాగే singer Noel, actor Nandu, Geetha Madhuri husband, అలాగే జబర్దస్త్ ఆర్టిస్ట్ అయినటువంటి ముక్కు అవినాష్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినటువంటి కరాటే కళ్యాణి, అలాగే anchor Jordar Sujatha, Mehbooba Dilse TikTok star, film star, అలాగే యాంకర్ అరియానా గ్లోరీ జెమినీ టీవీలో పనిచేసేటువంటి యాంకర్, అలాగే దేత్తడి హారిక అని ఇంకొక యాంకర్ ఉన్నారు. TV9 anchor దేవితో పాటు ఈ 15 మందిని ఖరారు చేశారు అన్నటువంటి చెప్తున్నారు. అయితే వీరితో పాటుగా యూట్యూబ్ సంచలనం గంగవ్వ, అలాగే ప్రియా వడ్లమాని, అపూర్వ, యామిని భాస్కర్, పూనం బజ్వా, అఖిల్ సార్థక్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. దాదాపుగా 20-25 మంది పేర్లు వినిపిస్తున్నాయి. దీంట్లో ఇప్పుడు 15 మందిని అని వాళ్ళు చెప్తున్నారు. 15 మందే ఉంటారా లేదు ఇంకా ఎక్కువ ఉంటారా అన్నటువంటి అప్డేట్ ఇంకా మనకి బిగ్ బాస్ సంబంధించి ఆగస్టు 30వ తారీఖే తెలుస్తుంది ఎవరు ఇందులో ఫైనల్ కంటెస్టెంట్లు ఉంటారు అని చెప్పి. ఇప్పటికే కేవలం గతంలో ఒక జంటను మాత్రమే ఎలో చేసినటువంటి బిగ్ బాస్ ఈసారి ఖచ్చితంగా 3 లేదా 4 జంటలను ఇందులో పెట్టాలి అన్నటువంటి ఆలోచనలో ఉన్నారు. అందుకే ముఖ్యంగా ఇద్దరు జంటల్ని ముందే సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు, మహాతల్లి జాహ్నవి అండ్ ప్రశాంత్, అలాగే dance master Raghu and singer Pranavi. వీళ్ళ జంటల్ని ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్నారు. ఖచ్చితంగా వీళ్ళు షోలో ఉంటారు అని చెప్పి అక్కడి నుంచి అప్డేట్స్ అందుతూ ఉన్నాయి. ఇవి ఈ రోజు ఉన్నటువంటి బిగ్ బాస్ అప్డేట్స్. త్వరలో మరి కొత్త అప్డేట్ వచ్చిన వెంటనే మళ్ళీ మీకు అందజేస్తాం.